హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు చిన్నారి నేస్తంలో చుక్కకూర పప్పు ఎలా చేయాలో చూద్దామండి. చుక్కకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా కాగాక అందులో క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు వేసాను. అందులో అది కొంచెం వేగాక ఎండుమిరపకాయలు వేసాను. తర్వాత పోపు దినుసులు అందులో వేసాను. చివరిగా కరివేపాకు వేసాను. ఇప్పుడు కట్ చేసిన ఒక ఆనియన్ ముక్కలు వేసాను. 2 టమాటాలు తీసుకున్నానండి. ఇందులో చింతపండు వేయడం లేదు, ఎందుకంటే చుక్కకూర గోంగూరలాగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో చింతపండు వేయడం లేదు. అందుకోసం 2 టమాటాలు వేసాను. ఈ టమాటాలు ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. ఈ పోపులో వీటిని వేయడం వల్ల ఆ పోపు స్మెల్ అనేది ఆ టమాటా ముక్కలకి ఆనియన్స్కి ఉంటుంది. అందువల్ల పప్పు కూడా మంచి సువాసనతో ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 కట్టల చుక్కకూర తీసుకున్నాను. ఆకులను మెత్తని కాడలన్నీ ఒలిచి ఇందులో తీసుకున్నాను. అలాగే సగం కట్ట కొత్తిమీర వేశాను. ఎప్పుడైనా ఆకుకూర పప్పు చేశానంటే దాంట్లోకి కాంబినేషన్గా కొత్తిమీర వేస్తాను. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే ఆకలి వేస్తుంది. వీటిని శుభ్రంగా వాటర్లో కడిగి ఇందులో వేశాను. ఈ ఆకుకూర ఆ పోపులో బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేస్తున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు, కాకపోతే మా పిల్లలు ఇష్టపడరు అని చెప్పేసి నేను కారం వేస్తున్నాను. కారం బదులు పచ్చిమిర్చి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని ఆకుకూరకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పును తీసుకున్నాను. మామూలు కందిపప్పు కంటే ఈ ఎర్ర కందిపప్పులో ప్రోటీన్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పు కూడా వాటన్నిటితో బాగా కలపాలి. ఈ పోపు, ఉప్పు, కారం, టమాటా, ఆనియన్స్ ఇవన్నీ కందిపప్పుకు పట్టి చాలా బాగుంటుంది టేస్ట్.
అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే కారం వేసాం కాబట్టి ఈజీగా అడుగంటుతుంది. సో కలుపుతూ ఉండాలి. వీటన్నిటిని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటున్నప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర, వెల్లుల్లి వీటన్నిటి స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసాను. ఆకుకూర పప్పులో వాటర్ కొంచెంగా వేసుకుంటేనే బాగుంటుంది. పప్పు అనేది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టేశాను. ఇలా 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరంతా వెళ్ళిన తర్వాత ఇలా మూత తీసుకోవాలి. మీకు అడుగంటినట్టు అనిపిస్తుందేమో కానీ ఏం లేదండి, కారం వేసినందుకు అలా అనిపిస్తుంది. వీటిని మనం గరిటెతో తిప్పుకుంటే సరిపోతుంది. అందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో చింతపండు వేయలేదు, సో పప్పు అనేది ఊరికినే మెదిగిపోతుంది. గంటెతో తిప్పితే చాలు, బాగా మెత్తగా మెదుగుతుంది. పప్పు ఈ ప్రాసెస్లో చేయడం వల్ల టైం కూడా సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అవుతుందండి. లంచ్ బాక్సులు పెట్టే వాళ్ళకు హడావుడి లేకుండా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండి చుక్కకూర పప్పు రెడీ అయింది. ఆల్రెడీ మనం ముందే పోపు పెట్టుకున్నాం కాబట్టి అవసరమైతే మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదండి. ఈ పప్పు కూడా మంచి స్మెల్ ఉంటుంది, పోపు పెట్టిన స్మెల్లే వస్తుంది. ఈ పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.